వర్షం కురుస్తుంది. మనం చూస్తున్నాం.
పేజీలో ఓన్లీ చాయ్ తప్ప ఏది దొరుకుతలేదు.
ఆ చిరుజల్లుల వర్షం తప్ప అంటే ఈ చిన్నగా చిన్నగా వర్షం మంచిగా వరద అయితే తాగుతుంది.
సరే.
ఆ, ఎడతెరిపి లేకుండా ఈ రాత్రి నుంచి మనకు అయితే ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం.
ఆ.
ఎడతెరిపి లేకుండా నిన్నటి నుండి అయితే వర్షం అయితే కురుస్తుంది.
చెయ్యి.
ఆ, మనకు విజువల్స్లో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటికైతే మనకు చెరువులో కానీ కుంటలో కానీ నీళ్ళు వచ్చే అవ- అవకాశం అయితే ఆ, ఇప్పుడే స్పష్టంగా కనిపిస్తుంది. గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా ఆ చెరువులోకి కుంటలోకి నీళ్ళైతే ఇప్పుడే వస్తున్నాయి. మనకైతే మన ఊర్లో మాత్రం ఇప్పుడే ఆ, నీళ్ళైతే అంటే వర్షం అయితే కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా ఈ చిరుజల్ల వర్షం అనేది అయితే గత నిన్నటి నుండి కురుస్తుంది. మరి భారీ వర్షం కురిస్తే చెరువులోకి అయితే నీళ్ళు వస్తాయి. ఈ చిరుజల్ల వర్షం అయితే ఆ, కురవడం వల్ల నీళ్ళు అయితే కొంచెం తక్కువ వస్తాయి. కురవాలి, భారీ వర్షం కురిస్తేనే మనకు ఏమన్నా ఆ, చెరువులు నిండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం ఇగో చిన్నపాటి సెలయేరు లెక్క చిన్న ఆ, పాయలు పాయలుగా నీళ్ళు అయితే పోతు మనం పోతున్నాయి. కానీ జనం సుతా ఎక్కువ మంది ఆ రోడ్లపైకి రావడానికి అయితే ఇష్టపడలేరు. ఎందుకంటే వర్షం ఈ చిరుజల్ల వర్షం కారణంగా ఆ తడిసి తప్ప ఏం లేదు కాబట్టి ఎవరు జనం అయితే లో- ఆ మనం బస్ స్టాండ్ మనం బస్ స్టాండ్ చౌరస్తా వద్ద ఉన్నాం. జనం అయితే రావడానికి అయితే ఎవరు ఇష్టపడతలేరు. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో తక్కువ మంది అయితే జనం మనకు మార్నింగ్ ఈ టైంలో అయితే జనం దాదాపు ఒక వంద మంది పైగానే మన బస్ స్టాండ్ చౌర చౌరస్తా ఉంటారు. ప్రస్తుతానికైతే అంతమంది అయితే మనకు చౌరస్తా కనిపిస్తలేరు. ఇక్కడ మనం కూరగాయల ఆ, వ్యాపారి దగ్గర చూసిన సుత జనం అయితే తక్కువ ఉన్నారు. అంటే కూరగాయలు ఉండడానికి సుత ఎవరు కూడా ఈ రోజు ముందుకు రావడం లేదు. అదే మనకి అక్కడ చూసిన చికెన్ సెంటర్ సుధా అక్కడ సుతా ఈ ఈ రోజు సండే రోజు కాబట్టి ఆ రద్దీ ఎక్కువ ఉండదు. ఆ, ఒకటి గురు పౌర్ణమి సుత గురు పౌర్ణమి సందర్భంగా సుతా జనం సుత ఈరోజు ఆ, తక్కువ మ- తక్కువ మంది జనం అయితే రావడం జరుగుతుంది. చూద్దాం మనం ఇంకెంతమంది అంటే ఈ వర్షం కారణంగా అయితే కొంచెం అయితే ఇబ్బందులు పడుతుర్రు. జనం అయితే ఎక్కువ మంది అయితే రావడానికి అయితే ఇష్టపడతలేరు. మనం చూస్తున్నాం ఇగో వరద చిన్నపాటి వరద అయితే కొనసాగుతుంది. చూడాలి ఫ్రెండ్స్, మరి ఈ రోజు రేపు వస్తా ఇదే వర్షం కొనసాగుతుంది. ఈ చిరుజల్ల వర్షం ఉన్నట్టున్నది. మరి భారీ వర్షం ఎప్పుడు కురుతుందో చూడాలి. భారీ వర్షం కోసం అయితే రైతులు అయితే ఎదురు చూస్తుర్రు. ఎందుకంటే ప- నారు పోసి నాటేయడానికి సిద్ధంగా ఉన్నాయి. రైతులు అయితే ఎదురు చూస్తుర్రు. మరి చూడాలి ఫ్రెండ్స్, భారీ వర్షం కురిసి చెరువులు నిండితే తప్ప పంటలు అయితే పండే అవకాశం అయితే ఆ, కనిపిస్తలేదు. ప్రస్తుతానికైతే ఈ ఈ చిన్నపాటి వర్షం చిన్నపాటి వర్షం వల్ల అయితే ఇబ్బందులు అయితే ఆ, తలెత్తున్నాయి. భారీ వర్షం కురిస్తే మనకు చెరువులోకి నీళ్ళు వచ్చే అవకాశం అయితే ఆ, కనిపిస్తది. ఈ మోస్తరు నుంచి చిరుజల్ల వర్షం వల్ల పెద్ద ఆ, ఏ- ఇం- ఏం లేదు. భారీ వర్షం చెరువులో నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మన వెల్చర్లో కొనసాగుతున్న అయితే చిరుజల్ల వర్షం కొనసాగుతుంది. భారీ వర్షం అయితే ఏం లేదు. కొంచెం జనానికైతే ఇబ్బందికరమైన వాతావరణం ఇది, ఎందుకంటే జనం బయటకు వెళ్ళలేని పరిస్థితి. భారీ వర్షం కురిసినా ఏం కాదు, కానీ చిరుజల్ల వర్షానికైతే బట్టలు నానిపోవడం, బయటకు రాకపోవడం అనేది ఇబ్బంది ఉంది. చూద్దాం మనం ఇంకోటి అప్డేట్ మీకు మరీ మరొక అప్డేట్ ఇస్తా. వర్షం ఏ మాత్రం ఉంది, ఎంత కొడుతుంది అయితే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్. ప్రస్తుతానికైతే మనం వెల్చాల బస్ స్టాండ్లో ఉన్నాం. బస్ స్టాండ్ నుంచి అయితే మీకోసం ఈ లైవ్ ద్వారా ఇస్తున్నా ఫ్రెండ్స్. వర్షం అయితే ఎట్లుంది, ఇంత మోస్తరు నుంచి అయితే అంటే వర్ష వర్షపాతం అయితే తక్కువ ఉంది. ఈ వర్షాన్ని ఎఫెక్ట్కి అయితే జనం అయితే ఎవరైతే బయటకు రావడానికి అయితే సిద్ధంగా లేరు. ఈరోజు చూస్తున్న మటన్ సెంటర్స్ ఓపెనింగ్ లేదు. ఈరోజు గురు పౌర్ణమి. ఈ వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కరీంనగర్లో భారీ వర్షం ఉంది. ఆల్రెడీ మన సిఎస్ మన సిఎస్ వాళ్ళు సుధా అంటే మన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సుధా మన కరీంనగర్కు రెడ్ అలర్ట్ ఇచ్చారు. వర్షం కురిసే అవకాశం ఉన్నది, కలెక్టర్ అలర్ట్గా ఉండాలని. బహుశా మన కరీంనగర్లో ఉంది. మరి ఇంకా మరికొద్ది క్షణాల్లో మరి ఏ క్షణంలో అయినా వర్షం అయితే గట్టిగా కురిసే అవకాశం అయితే ఉంది. జనం అయితే కొంచెం అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వెల్చాలకైతే వచ్చిన ఎఫెక్ట్ అయితే ఏం లేదు. వెల్చాల్లో భారీ వర్షం కురిసిన ఒకప్పుడైతే రొడ్డం వల్ల ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఇప్పుడు అలాంటి ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే ఆడ నూతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు కాబట్టి ఇప్పుడు ఎలాంటి అయితే ఇబ్బంది అయితే లేవు. బహుశా చూడాలి వర్షం ఈ రోజు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని మన కరీంనగర్కు, అదేవిధంగా వరంగల్కు, తెలంగాణలో ఉన్న కొన్ని జిల్లాలకైతే వాతావరణ శాఖ అయితే రెడ్ అలర్ట్ అయితే కేటాయించింది. చూద్దాం ఫ్రెండ్స్, మీకు మరిన్ని అప్డేట్స్ కోసం మరిన్ని అప్డేట్ ఇస్తా వాతావరణ శాఖ నుంచి మీకు వచ్చిన అప్డేట్స్. ప్రస్తుతానికైతే ఇది వెల్చాల్లో వాతావరణం అయితే ఎట్లుందని మీకు చూపించే ప్రయత్నిస్తున్నా. మీరు చూడండి, చిరుజల్ల వర్షం తప్ప భారీ వర్షం అయితే ఏం లేదు. చిరుజల్ల వర్షం కురుస్తుంది. చూద్దాం మరి ఇంకా మరికొద్ది అంటే మరికొద్ది గంటల్లో మరి వర్షం పెరిగే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్పింది. ముఖ్యంగా కరీంనగర్కు కరీంనగర్లో వర్షం అయితే భారీ కురిసే అవకాశం ఉంది. వరంగల్కి అయితే ఇంకా ముఖ్య అతి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికల నేపథ్యంలో కరీంనగర్కి అయితే పెద్దగా భారీ వర్షాలే ఉన్నాయని చెప్పి, అతి భారీ వర్షాలు వరంగల్కు ఉన్నాయని చెప్పింది. ప్రస్తుతానికైతే మనం వెల్చాల గ్రామానికి సంబంధించిన విజువల్స్ అయితే చూపిస్తున్నా. వెల్చాల బస్ స్టాండ్కి సంబంధించిన విజువల్స్ అయితే చూపిస్తున్నా. బస్ స్టాండ్లో ఒకప్పుడు ఈ సమయానికైతే వర్షం కారణంగా జనం అయితే ఇంట్లో నుంచి బయటకైతే వెళ్తలేరు. ఇగో ఇప్పుడు ఇప్పటికిప్పుడే జస్ట్ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ వర్షం అయితే ఇప్పటికిప్పుడే కొంచెం వర్ష వర్షపాతం అయితే పెరిగింది. ఇప్పటి వరకు కొంచెం తక్కువ ఉన్న వర్షం ఈ క్షణంలోనే వాతావరణం అయితే కొంచెం వర్షం చినుకులు అయితే ఎక్కువ పడుతున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ మీకు మీకోసం అందిస్తా. ప్రస్తుతానికైతే మీకు ఎక్స్క్లూజివ్ లైవ్ అందించే ప్రయత్నం చేస్తా. Thank you for watching. Thank you friends.
కొంచెం అయితే వర్షం అయితే ఎక్కువైంది. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే తక్కువ ఉన్న వర్షం ఇప్పుడే ఎక్కువైంది. బహుశా ఇంకా గంట గంటకు మరి వర్షం పెరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వ్యూవర్స్ అందరికీ ఒక విజ్ఞప్తి, దయచేసి అవసరం ఉంటే తప్ప బయటకైతే రాకండి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, అంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా మీ అవసరం ఉంటే రండి, లేకుంటే లేదు. ఎందుకంటే వర్షం అయితే అంత ఆ రేంజ్లో ఇబ్బంది కలిగిస్తుంది. ప్రస్తుతం అయితే మనం వెల్చాల నుంచి లైవ్ ద్వారా అందిస్తున్నాం. Thank you for watching friends. మరో మరో అప్డేట్స్ మీ ముందుకు వస్తాను. Thank you.